పెళ్లికి వెళ్దామని బయలుదేరి ఉంటే ఈ వర్షం పడ్డం స్టార్ట్ అయిపోయింది. సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, పెళ్లికి 50 కిలోమీటర్స్ దూరం వెళ్ళాలని చెప్పాను కదా పోయిన వీడియోలో. సో నాకు బస్సులో వెళ్ళడం ఇష్టం లేదని మా అలీగాన్ దగ్గరకు వచ్చి బైక్ కి సిప్పించుకొని ఇక పెళ్లికి అయితే బయలుదేరాము నేను మా అత్త కొడుకు. కొంచెం దూరం వచ్చామో లేదో వాన పడ్డం స్టార్ట్ అయింది. ఇంకా ఎక్కడైనా కొంచెం నిలబడదామంటే ఆడికి చీకటి అయిపోయింది. ఇక పెళ్లికి అయితే రాయచోటికి వెళ్తున్నాము. ఎవరి పెళ్లికి అనేది వీడియో లాస్ట్ లో చెప్తాను. ఇక పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చి పెట్రోల్ పట్టించుకొని వెళ్తుంటే మనోడు ముగురిప్ టైం అయింది, నమాజ్ చదువుకుందామంటే జమాల్పల్లి దగ్గర ఒక చిన్న మసీద్ ఉంటే అక్కడ ఆపి నమాజ్ చదువుకొని బయటికి వచ్చి చూస్తే వాన పడ్డం ఆగిపోయింది. ఇక తొందరగా వెళ్ళిపోదామని బండి తొక్కితే 10 నిమిషాల్లో గువ్వల చెరువులో ఉంది. ఇక మనోడు గువ్వల చెరువులో బండి ఆపి పానీపూరి తిందాంరా, గోబీ నూడిల్స్ తిందాంరా అంటున్నాడు. ఇప్పుడు ఎలాగో పెళ్లికి పోతున్నాం కదా, అక్కడికి వెళ్ళాక తినడానికి పెడతారులేరా అంటే, లేదు నేను ఇక్కడ తినేసి అక్కడ కూడా వెళ్ళి తింటా అని చెప్పి పానీపూరి తీసుకున్నాడు. ఇప్పుడు వాడు తింటా ఉంటే నేను ఎందుకు చూస్తూ ఉండాలని చెప్పేసి నేను కూడా ఒక ప్లేట్ చెప్పాను. ఇక అక్కడ తినేసి లేట్ అయిపోయిందని బండి ఫాస్ట్ గా తోలాను. చూడండి కంట్లో నీళ్లు కూడా వస్తున్నాయి గాలికి. ఇక రాయచోటిలోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఇప్పుడు పెళ్లి జరుగుతా ఉండేది ఇంట్లోనే. ఇప్పుడు అక్కడ వెళ్ళి మీకు పెళ్లి కొడుకుని చూపిస్తాను చూడండి. సో ఇతనే అన్నమాట పెళ్లి కొడుకు, మా ఇంకొక అత్త కొడుకు. ఈ రోజు మనోడి శుక్రానా అన్నమాట. మనోడి శుక్రానా ఎలా జరిగిందో వచ్చే వీడియోలో చూపిస్తాను. అంతవరకు ఫాలో అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. బాయ్.